నమస్కారం అండి మొన్న మహానాడులో నేను మాట్లాడేది నాకు ఈ వైసీపీ వాళ్ళు ఏదో నా మీద ఫోన్ చేస్తున్నారు నేను ఏం చెప్పినాను అర్ధరాత్రి ట్వెల్వ్ థర్టీ కూడా జనాన్ని చేస్తే నేను రెస్పాన్స్ అవుతున్నాను చాలా మంది ఉన్నారు ఏమంటే చాలా మంది ప్రతి దానికి మనం రెస్పాన్స్ ఇచ్చిందని దాని దే దాని గురించే మాట్లాడాను కానీ ఎక్కడ నేను తాగుబోదు ఇది అని ఎక్కడ చెప్పలేదు నేనే నేనే మందు తాగ నేను చెప్పుకో వాళ్ళకి ఎంకరేజ్ చేస్తాను అసలు అట్లా మన పార్టీ కూడా ఎంకరేజ్ చేయదు మనం కూడా ఏమి ఎంకరేజ్ చేసేదే లేదు నేను ఏమంటున్నానంటే తాగి బండి నడపొద్దు తాగి బండి నడిపితే కూడా తప్పు అది దానికోసం ఇట్లాంటి దానికి ఎవరు ఎంక్ అటో చేసుకుంటా మనం పని చేస్తున్నానా లేదా అది ముఖ్యము ఎందుకంటే ఎవరన్నా అడగండి రాత్రి ట్వెల్వ్ థర్టీ కూడా ఎవరన్నా ఫోన్ చేస్తే కూడా ఇమీడియట్ మనం రెస్పాన్స్ ఇచ్చే ఏదన్నా గానీ ఎవరైనా గానీ మెడికల్ ఇష్యూస్ ఉందా గానీ ఏదైనా ఎమర్జెన్సీ ఇష్యూస్ ఉంటే కూడా ఖచ్చితంగా మేము రెస్పాన్స్ అవుతున్నాం ప్రతి దానికి మేము ఏమంటే ప్రతి దానికి మనం రెస్పాన్సిబిలిటీ ఇచ్చేసి ప్రతిదానికి మనం ఏదన్నా కానీ ఆన్ దైమ్ ఎవరన్నా డాక్టర్లు గానా పోలీస్ వాళ్ళ కానీ ఏదన్నా ఇబ్బంది వెంటనే మనం పంపిస్తున్నాము దానికి ఏం ఇది కాకుండా నాకు చోటు చేస్తున్నాం చోటు వల్ల ఏం కాదు ప్రజలకే తెలిసి ఎవరు ఏం చేస్తున్నారు దానికోసం ఇట్లాంటి ట్రోల్ చేసి మీరే ఒక రెండు నిమిషాల ఆనందం కోసం మీరు చేస్తున్నారు కానీ ఏం లేదు కంపల్సరీ మనం ఎవరన్నా ఎక్కడ కూడా ఎంకరేజ్ చేసే లేదు ఇప్పుడు వంటలు ఎవరన్నా తాగి కూడా ఉంటే స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోమని మేమే చెప్తున్నాం